Hello అండి, welcome to Renuka's Culinary. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి mirchi bajji. ఈ బజ్జీని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ బజ్జీ తయారు చేసుకోవడానికి బజ్జీ మిరపకాయలు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టూ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా అన్ని మిరపకాయల్ని ఇలా టూ పార్ట్స్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా థిక్ కన్సిస్టెన్సీతో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న మిరపకాయని ఈ పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా మిరపకాయలను కూడా పిండిలో ముంచుకొని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేణుకాస్ కలినరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.